హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు మన రెసిపీ వచ్చి రవ్వతో కేక్ అండి. సో చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక బౌల్లో వన్ కప్పు కరాచీ రవ్వ తీసుకోండి. సో హాఫ్ కప్పు అందులో మిల్క్ వేసుకోవాలండి. హాఫ్ కప్పు పెరుగు, ఎందుకంటే ఇందులో మనం ఎగ్స్ వాడమండి, జస్ట్ ఓన్లీ పాలు పెరుగుతోనే చేస్తాము. అలానే మైదా కూడా వాడము, ఇందులో మైదా కానీ షుగర్ కానీ ఏది వాడమండి. జస్ట్ నా స్టైల్లో చేస్తున్నాను, చూసేయండి. ముందుగా కరాచీ రవ్వ, half cup milk, half cup పెరుగు అండి. మొత్తాన్ని మూడింటిని కూడా కలిపేసి అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కకు పెట్టేయండి. అలా పక్కన పెట్టిన తర్వాత దీన్ని మనం మిక్సింగ్ జార్లో వేసుకొని పేస్ట్లా పట్టుకోవాలండి. సో అది పేస్ట్ పట్టేసి మనం ఒక బౌల్లో తీసేసుకుందామండి. మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. నేను కేకుల్లోనే కాదండి, ఎందులో కూడా మైదా అనేది అసలు వాడనండి. సో అందు గురించి నేను గోధుమ పిండితో కానీ ఇలా రవ్వతో కానీ చేస్తూ ఉంటాను. సో అందు గురించి నా రెసిపీ నేను మీకోసం చూపిస్తున్నానండి. ఇలా రవ్వ మొత్తాన్ని మనం ఇట్లా పేస్ట్ పట్టేసుకోవాలి. ఇందులో వన్ కప్పు రవ్వ నానబెట్టుకున్నాం కదండి, హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలండి ఇందులో. అలాగే జస్ట్ ఒక ఒక రెండు యాలక్కాయలు మెత్తగా పౌడర్ చేసుకుని అందులో కలుపుకోవాలి. అలానే ఇందులో మనం one tablespoon baking powder వేసుకోవాలండి. సో అది కూడా వేసేసుకొని, అలానే ఇందులో మనం నేను వే వెనీలా ఎసెన్స్ వేసుకున్నానండి. జస్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. సో జస్ట్ కొంచెం అలా వేసుకుంటే సరిపోతుంది. అది మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకోవాలండి. మనం మన పేస్ట్ ఉంది కదండి మిక్సీలో పట్టుకుంటే ఆ పేస్ట్కి ఇదంతా కూడా కలిపేసుకోవాలి. సో ఇందులో మనం హాఫ్ కప్పు గీ తీసుకున్నానండి నేను. వన్ కప్పు కరాచీ రవ్వకి హాఫ్ కప్పు గీ తీసుకోవాలండి. సో వన్ కప్పు బెల్లం అండి. అంటే నేను బెల్లాన్ని కరగబెట్టుకున్నానండి. ఇది నాకు హాఫ్ కప్ వచ్చింది, బట్ బెల్లం వన్ కప్ తీసుకోవాలి. అది నేను కరగబెట్టుకుని వడపోసుకున్నానండి. అంటే బెల్లంలో నలకలు ఉంటాయి కదండి, సో అందు గురించి నేను కరగబెట్టేసి అది చల్లారిన తర్వాత ఇందులో తీసుకున్నాను. ఒకటే డైరెక్షన్లో మనం ఇది మొత్తాన్ని కూడా కలిపే వరకు కూడా కలిపేసుకోవాలండి. ఒకటే డైరెక్షన్లో చూసారు కదండి, మనం ఎంత బాగా కలిపితే మన కేక్ అనేది అంత సాఫ్ట్గా అంత బాగా వస్తుందండి. ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలండి. స్టార్టింగ్లో మనం హాఫ్ కప్పు మిల్క్ వేసుకున్నాం కదండి, ఇంకొక హాఫ్ కప్పు ఇక్కడ వేసుకోవాలి. మిగిలిన హాఫ్ కప్ ఇక్కడ వేసేసుకొని మొత్తాన్ని కూడా మనం బాగా కలిపేసుకోవాలండి. సో ఎంత బాగా కలిపితే మనకి కేక్ అంత బాగా వస్తుందని చెప్పాను కదండి. సో బాగా కలుపుకోవాలి.
ఓకే అండి, ఈ బాగా కలిసిపోయింది కదండి. ఎటువంటి ఉండలు అలా ఏమి లేకుండా చాలా సాఫ్ట్గా బాగుంది. సో ఇందులో నేను డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నానండి. బాదం, జీడిపప్పు ఇలా మొత్తాన్ని కూడా నేను ముక్కలు కట్ చేసుకున్నాను. ఇది ఒక హాఫ్ వరకు ఏమో ఇందులో వేసేసి మొత్తం కలిపేసుకుంటానండి పేస్ట్లో వేసుకొని. జస్ట్ ఎవరిష్టం వాళ్ళది, ఇవి వేసుకోవాలని ఏం లేదు. బట్ వేసుకుంటే పిల్లలు విడిగా తినాలంటే అంత ఇష్టంగా తింటారు కదండి నట్స్ అనేవి. సో ఇలా వేయడం వల్ల వాళ్ళకి తెలియకుండా తింటారు. అది పక్కన పెట్టుకుందాం. ఈ లోపల గ్యాస్ మీద అండి కడాయి పెట్టుకొని కింద సాల్ట్ వేసుకొని ఒక స్టాండ్ పెట్టేసుకోవాలండి. సాల్ట్ ప్లేస్లో ఇసుక కూడా వేసుకోవచ్చు, బట్ నేను మాత్రం సాల్ట్ వేస్తానండి. మనం కేక్ తయారు చేసుకునే బౌల్ ఉంది కదండి, దానికి గీ అప్లై చేసుకోవాలి. సో మొత్తాన్ని కూడా మనం గీ అప్లై చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూను గీ వేసుకొని అప్లై చేసుకొని దాని మీద గోధుమ పిండి జల్లుకోవాలండి. జస్ట్ ఓన్లీ అలా స్ప్రెడ్ చేసుకోవాలి అంతే లైట్గా. తర్వాత మనం తయారు చేసుకున్న కేక్ కేక్ పేస్ట్ ఉంది కదండి, అందులో వేసేసుకోవాలి పూర్తిగా. సో మొత్తాన్ని కూడా మనం వేసేసుకొని ఓకే అండి, దీన్ని ఒకసారి ఇలా మనం కింద కొట్టుకోవాలండి. జస్ట్ ఏమన్నా మధ్య మధ్యలో ఏమన్నా బెలూన్స్ అలా వచ్చినా కూడా మొత్తం క్లియర్ అయిపోతాయి, చక్కగా సమానంగా వస్తుంది. పైన ఫస్ట్ మనం ఒక హాఫ్ యాడ్ చేసుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, ఇప్పుడు మిగిలిన హాఫ్ నేను ఇలా పైన వేసేసుకున్నాను. సో ఇప్పుడు దీన్ని ఆ స్టవ్ మీద మనం ఆల్రెడీ సాల్ట్ అన్ని వేసుకున్నాం కదండి, ఒక టెన్ మినిట్స్ ముందు వదిలేయాలండి. వేడయిన తర్వాత అప్పుడు అందులో మనం ఈ కేక్ పెట్టేయాలి. పెట్టేసి మనం పైన క్యాప్ పెట్టేసుకొని ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో ఉంచి thirty to forty minutes cook అవ్వాలండి. థర్టీ టు ఫార్టీ మినిట్స్ పడుతుంది టైము. సో ఒకసారి మనం చూద్దామండి, ఫోర్క్తో లోపల కుక్ అయిందో చూద్దాం, మనకు తెలిసిపోతుందండి. సో స్పూన్కి ఏమి అంటలేదు కదండి. సో మొత్తం కూడా కుక్ అయిపోయింది. దీన్ని అలా ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేద్దామండి, అది కొంచెం కూల్ అవుతుంది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. సో ప్లేట్లో తీసుకున్నానండి నేను. దీన్ని మళ్ళీ టర్న్ చేసుకుంటున్నాను వేరే ప్లేట్లోకి. చూసారు కదండి, టేస్టీగా ఉండే మన రవ్వ కేక్ రెడీ అండి. సో పిల్లలకు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు, అలానే హెల్త్ కూడా చాలా మంచిది, ఎందుకంటే ఇందులో బెల్లంతోనే చేసాం కదండి. సో ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసేయండి. ఓకే అండి, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.
సో మా పాప మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసిందండి కేక్తో. నాకు చాలా హ్యాపీ అనిపించింది. మనం ఏది చేసినా వాళ్ళ కోసమే కదండి. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఏదో ఒకటి చేస్తూ పెడుతూ ఉండండి పిల్లలకి, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. కేక్ చూసారండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగా వచ్చిందండి. అలానే వెళ్తూ ఒక లైక్ వేసుకోండి. ఓకే అండి, బాయ్.